ఇప్పటి నుంచి ఇప్పుడు ఎప్పట్లాగా ఉప్మా కాకుండా సేమ్యా, మసాలా సేమ్యా చేసుకుందాం. అందుకు కావాల్సిన పదార్థాలు: సేమ్యా, తిరుగుమూతకు ఆవాలు, జీలకర్ర, నూనె, తర్వాత ఇది క్యారెట్, క్యాప్సికము, ఆలు, టమోటాలు, పచ్చిమిర్చి, ఉప్పు, నూనె, దీనికి తగినంత ఇంట్లో తయారు చేసినటువంటి గరం మసాలా. ఇప్పుడు సేమ్యాను దూరగా వేయించుకుందాం. ఇలా దూరగా వేయించుకొని అన్ని కూరగాయలు ఇట్లా ముక్కలుగా చేసుకొని కడిగి శుభ్రం చేసి పెట్టుకొని కడుక్కొని ఇప్పుడు దీన్ని తిరుగుబాత వేసుకుందాం. ఈ సేమ్యాకు మనం ఒక గ్లాసు సేమ్యాకు ఒక గ్లాసు నీళ్లు మాత్రం వేసుకుంటే పొడి పొడిగా బాగా వస్తుంది. లేదంటే లిక్విడ్ టైప్లో కనపడుతుంది మనకు.
ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర బాగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన క్యారెట్, క్యాప్సికమ్, వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కడిగి సన్నగా ముక్కలు చెక్కు తీసి కడిగి సన్నగా ముక్కలు చేసుకున్న ఆలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న టమాటో వేసుకోవాలి. టమాటాలు మగ్గడానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మా ఇంట్లో కారం తక్కువ తింటారండి, అందుకే గరం మసాలా తక్కువ వేస్తున్నాను. మీరు కావాలంటే కావాల్సినంత వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది మా అమ్మగారు తయారు చేసిన హోమ్ మేడ్ గరం మసాలా. ఇందులో ఇప్పుడు వేయించుకున్న సేమియా వేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ వేగే లోపల పక్కన గ్లాస్ సేమియాకి గ్లాస్ నీళ్లు వేసుకొని నీళ్లు తెల్లించుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో నీళ్ళు వేసుకోవాలి.
చివరగా కొత్తిమీర చల్లుకొని దించుకుంటే మసాలా సేమియా రెడీ.
రెడీ అని.